నేను ఇక్కడికి వచ్చినటువంటి ప్రధానమైన ఉద్దేశం, మా పార్టీ కార్యకర్త, మోటార్ వర్కర్స్ యూనియన్ జిల్లా ఆఫీస్ బేరరు, ఆ యూనియన్ ఆఫీస్ ఇన్ఛార్జి అయినటువంటి వి వెంకటేశ్వర్లు అనే అతని మీద తొమ్మిది వేల రూపాయలు దొంగతనం చేశాడని ఒక కేసు పెట్టి అక్రమంగా నిర్బంధించారు. ఇది tg venkatesh కెమికల్ ఇండస్ట్రీకి సంబంధించిన ఆందోళనతో ముడిపడి ఉన్నటువంటి అంశం. సోషల్ మీడియాలో tg venkatesh ఫ్యాక్టరీకి వ్యతిరేకంగా ఈయన తప్పుడు ప్రచారం చేసి మేనేజ్మెంట్ని బ్లాక్మెయిల్ చేసి డబ్బులు డిమాండ్ చేస్తే అక్కడున్న సెక్యూరిటీ మేము ఇవ్వము అంటే అతన్ని తర్వాత మధ్యలో ఎప్పుడో Kurnool లో కలిసి జేబులో నుంచి లాక్కొని బలవంతంగా తొమ్మిది వేల రూపాయలు ఆయన తీసుకుని నేసేసుకున్నాడు. అంటే ఒక ప్రజా ఆందోళనలో పాల్గొంటున్నటువంటి కార్యకర్తల మీద దొంగతనం అనే ఒక తప్పుడు కేసు పెట్టి వేధించడం అనేది నేను ఎక్కడ చూడలే. అసలు పోలీసులకి ఎలా వాళ్ళకి నాలెడ్జ్ ఉందా లేదా? ఎవరి వెంకటేశ్వర్లు? ఈ ఫ్యాక్టరీ ఆందోళనకి అతనికి సంబంధం ఏంటి? దొంగతనం కేసు ఏంటి? ఈ పోలీసుల యొక్క వైఖరి, ఈ ఫ్యాక్టరీ యజమాని దగ్గర ఎంత తీసుకొని వాళ్ళు అక్రమ తప్పుడు కేసులు పెడుతున్నారో మాకు తెలియదు. ఒక పార్టీ కార్యకర్త మీద, ఒక రాజకీయ కార్యకర్త మీద, ఒక యూనియన్ లీడర్ మీద దొంగతనం కేసు దీంట్లో రాసిన ఆయన పని పాట లేకుండా జీవితాంతం బ్లాక్మెయిల్ చేస్తూ ఎలాగే అందరి మీద తప్పుడు కేసులు పెట్టి సోషల్ మీడియాలో బ్లాక్మెయిల్ చేసి సంపాదిస్తున్నాడట పని పాట లేకుండా. ఎన్ని కేసులు ఉన్నాయి అతని మీద చెప్పండి? ఎన్ని దొంగతనం కేసులు ఉన్నాయి, ఎన్ని ఎక్స్ట్రాక్షన్ కేసులు ఉన్నాయి, ఎన్ని బ్లాక్మెయిలింగ్ కేసులు ఉన్నాయి? ఇప్పుడు ఇది పెట్టి అతను సెల్ ఫోన్ లాక్కొని సెల్ ఫోన్ కూడా సో దాన్ని ల్యాబ్కు పంపిస్తారు, సైబర్ దీనికి పంపిస్తారు. సెల్ ఫోన్ లాక్కుని ఇంతవరకు ఇవ్వలేదు. వాళ్ళే ప్లాన్ చేస్తారేమో లోపల. సెల్ ఫోన్ లాక్కున్నప్పుడు దాంట్లో డేటా అంతా తీసి ఇవ్వాలి వాళ్ళకి. ఏ నిబంధనలు లేకుండా, ఏ పద్ధతి లేకుండా మూడు రోజులు, ఇరవయో తేదీ, ఇరవై ఒకటో తేదీ, ఇరవై రెండు, మూడు రోజులు స్టేషన్ చుట్టూ తిప్పి బెదిరించి సంతకాలు తీసుకొని చివరికి ఇరవై రెండో తేదీ సాయంత్రం నాలుగున్నర గంటలకి ఈ తప్పుడు కేసు పెట్టారు. ఫిర్యాదు వచ్చింది. ఫిర్యాదు వచ్చింది ఇరవై రెండో తేదీ సాయంత్రం నాలుగున్నర. ఇరవై రెండో తేదీ సాయంత్రం నాలుగున్నర ఫిర్యాదు వస్తే ఇరవై తేదీ ఎందుకు ఫోన్ చేసి వేధించారు? ఇరవై ఒకటి ఎందుకు స్టేషన్ పిలిపించారు? రోజంతా ఎందుకు కూర్చోబెట్టారు? ఇరవై రెండు అంతా రోజంతా ఎందుకు కూర్చోబెట్టారు? అంటే ఫిర్యాదు రాకముందు నేను దొంగతనం చేశాడు వాళ్ళ కళ్ళగని మూడు రోజులు వేధించారనమాట. ఎవరు ఫిర్యాదు చేశారు ఇరవై తేదీ? ఎందుకు సిఐ ఫోన్ చేసి పిలిచారు? ఈయన ఆయన ఫోన్ చేసి ఎవరైనా కేసు పెట్టారో అతను ఫోన్ చేశారు. మరి అతను ఫోన్ కూడా తీసుకొని పరిశీలించాలిగా, ఇతని ఫోన్ నెంబర్ అతని దాంట్లో ఉందా లేదా? డిమాండ్ చేశాడు ఫోన్ ద్వారా బెదిరించాడు అన్నప్పుడు ఇతను ఫోన్ తీసుకున్నాడు, అతని ఫోన్ కూడా తీసుకొని ల్యాబ్కు పంపాలి, ఇతని నెంబర్ ఉందా లేదని. ఆ పని చేయలేదు. ఎవరైనా బ్లాక్మెయిల్ చేయదలుచుకుంటే ఫ్యాక్టరీ పొల్యూషన్ వస్తుంది, ఈయన సోషల్ మీడియాలో తప్పుడు వార్తలు రాసి బ్లాక్మెయిల్ మేనేజ్మెంట్ చేస్తారు. ఒక సెక్యూరిటీ గార్డుని చేస్తారా? మధ్యన వాళ్ళు ఎవరైనా చేస్తారా? అందరూ ప్రొఫెషనల్ అంటున్నారు. ఈ బ్లాక్మెయిల్ చేయడంలో ప్రొఫెషనల్ అట ఈయన.
ఒక రాజకీయ కార్యకర్త బ్లాక్మెయిల్ చేయడం ప్రొఫెషనల్ అంట. సెక్యూరిటీ గార్డుని ప్రొఫెషనల్ బ్లాక్మెయిల్ చేసి డబ్బులు ఇస్తారా? అసలు మతి ఉందని అడుగుతున్నా. ఈ కేసు ఈ రకంగా బుక్ చేయడానికి మతి ఉందని అడుగుతున్నాను. రాసినటువంటి వాళ్ళకి, పోలీస్ ఆఫీసర్లకు మతి ఉందని అడుగుతున్నాను నేను. ఇలాంటి కేసులు బుక్ చేసేదండి పార్టీ కార్యకర్తలు, యూనియన్ లీడర్స్ మీద. మొత్తం తీవ్రమైనటువంటి విషయం ఇది మా పార్టీకి సంబంధించినంత వరకు. పోలీసులు వెంటనే అధికారులు, ఉన్నతాధికారులు దీన్ని జోక్యం చేసుకొని ఈ కేసుని ఉపసంహరించుకోవాలి. అప్పుడే పోలీసులకి వాళ్ళ గౌరవం నిలబడుతుంది. పోలీసు ప్రతిష్ట దెబ్బతింటుంది ఇలాంటి తప్పుడు కేసులు బనాయిస్తే. అసలు వాస్తవాలు ఏంటి? పద్నాలుగో తేదీ బలవంతంగా ఆ ఫ్యాక్టరీ దగ్గరికి జనాన్ని తరలించి అంతా బాగుందని చెప్పుకోవటానికి tg venkatesh ప్రయత్నం చేశాడు. సొంత మనుషులు సమీకరించాడు. పొల్యూషన్ బోర్డు వాళ్ళు విచారణకు పిలిస్తే విచారణ ఎక్కడ చేయాలి? ప్రజల మధ్య చేయాలి, ఊళ్ళో చేయాలి, ఫ్యాక్టరీలో చేస్తారు విచారణ. అందులో మేనేజ్మెంట్ ముందు ఆయన మాట్లాడాడు వెంకటేష్ అక్కడ. మేనేజ్మెంట్ అసలు అలౌ చేయకూడదు. మేనేజ్మెంట్ని ఎలా అలౌ చేస్తారు పొల్యూషన్ బోర్డు వాళ్ళు? ప్రజలు అక్కడికి వచ్చి వాళ్ళు నోరు మూయిస్తే ఆ గ్రామంలో కొంతమంది మనుషులు, కొంతమంది kurnool టౌన్, kurnool టౌన్కి ఎఫెక్ట్ అవుతుంది. అవతల గొందిపల్ల పది కిలోమీటర్లు ఉందట kurnool టౌన్, బై రోడ్డు పది కిలోమీటర్లు. కెమికల్ ఫ్యాక్టరీ పేలితే ఒక కిలోమీటర్ కూడా లేదు. ఈ కెమికల్ ఫ్యాక్టరీ యొక్క ప్రమాదం మనకు తెలుసు. ఈరోజు మన రాష్ట్రంలో గత పది సంవత్సరాల్లో నూట ఎనభై ఘటనలు జరిగినాయి కెమికల్ ఫ్యాక్టరీ ప్రమాదాలు. రెండు వందల యాభై తొమ్మిది మంది చనిపోయారు మన రాష్ట్రంలో. గత సంవత్సరం అనకాపల్లిలో పదిహేడు మంది ఒకే ఘటనలో చనిపోయారు. పదిహేడు మంది అనకాపల్లిలో సేమ్ టైప్ ఆఫ్ విషవాయువు వచ్చి చనిపోయారు. మనకు తెలుసు భోపాల్ ఇప్పటికి కూడా మర్చిపోలేనటువంటి విషవాయువు. మిథేన్ అనేది చాలా ప్రమాదకరమైన విషవాయువు. పీపీ పీటీఎఫ్ఈ పీటీఎఫ్ఈ ఈ పీటీఎఫ్ఈ అనే దాంట్లో ఏం వాడతారు? దాంట్లో వాడేటువంటి పిఎఫ్ఓఏ ఇది అత్యంత ప్రమాదకరమైన, ప్రపంచవ్యాప్తంగా నిషేధించారు. దీన్ని మేము వాడటం లేదని మేనేజ్మెంట్ అవుతుంది. వాడటం లేదని చెప్పాల్సింది పొల్యూషన్ బోర్డు వాళ్ళు, గవర్నమెంట్ అధికారులు చెప్పాలి. వాళ్ళు ఇంతవరకు చెప్పాలి దీని మీద. ఈ రోజు మన పేపర్లో చూస్తుంటారు, నిన్న టీవీలో కూడా వచ్చింది, చైనాలో పెద్ద కెమికల్ ఫ్యాక్టరీ పేలితే ఐదుగురు చనిపోయారు. ప్రపంచ వార్త అయింది అది. ఐదుగురు చనిపోతే ప్రపంచ వార్త అయింది. ప్రపంచం అంతా కూడా ఇటువంటి వాటిని నిషేధిస్తున్నారు, భయపడుతున్నారు. ప్రజల మధ్య ఎలా ఉంటుంది మీరు పోయి చూడండి. ఈ తాండ్రపాడు గ్రామంలో ఉంది, ఆనుకొని ఉంది కెమికల్ ఫ్యాక్టరీ. గ్రామ సభలో గ్రామాన్ని ఆనుకొని పెడతారు ఎవరన్నా? అది గొందిపర్ల పంచాయతీ పరిధిలో ఉంది. యువతల వైపు kurnool టౌన్. ఇప్పుడు వరకు పెట్టారు. ఆ గ్రామస్తులు మేము విచారించాం. నేను వెళ్ళాను ఆ గ్రామానికి. ఆడవాళ్ళు, ముసలివాళ్ళు, వాళ్ళు చెడుగాలి వస్తుంది, ఆ విపరీతమైన గాలికి ఆ దుర్వాసనకి ఆయాసం కూడా వస్తుంది. వాళ్ళు చెప్పిన మాట నేను కల్పించింది కాదు, వాస్తవాలు చెప్తున్నారు. ఎవరైనా మీరు పోయి కూడా విడిగా ఇన్వెస్టిగేట్ చేయొచ్చు. ఆయాసాలు వస్తున్నాయి, నీళ్లు తాగేదానికి లేవు. ఈయన పెట్టాడు ప్లాంట్, ఊళ్ళో నీళ్ళు మామూలు బోర్ నీళ్లు ఎర్రగా వస్తుంది.
అక్కడ పొలాలకి పంటలు తగ్గిపోతుంది, పొలాలకి పొల్యూషన్ ప్రభావం పడి పడి అయిపోతుంది, పంటల ఉత్పత్తి తగ్గిపోతుంది. ఇంత పొల్యూషన్ వస్తూ ఉంటే ఇప్పటికే ఉన్నవాటికి కళ్ళు మంటలు పోయి ఊపిరితిత్తుల వ్యాధులు వస్తుంటే కొత్తగా ఎక్స్పాన్షన్ అంటే మనుషులు బతుకుతారు అక్కడ, ఊరు వల్లకాడు అయిపోతుంది. అందుకని ఎక్స్పాన్షన్ పెట్టేటప్పుడు ప్రజల యొక్క అభిప్రాయాలు, గ్రామం యొక్క సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఊరు దూరంగా ఎక్కడైనా పెట్టాలి, ఊరు మధ్యలో ఎట్లా పెడతారు? ఆ రాకుండా ప్రజాభిప్రాయాలు వాస్తవాలు బయటకు రాకుండా తొక్కేయడానికి ఆ రోజు వచ్చిన ఎవరైనా భిన్నాభిప్రాయం చదువుతుంటే వాళ్ళందరినీ వాళ్ళ సొంత మనుషులు గోండా పోలీసులు ఎదుటే గోండాలు వచ్చి ఎత్తుకుపోయారు వాళ్ళు. ఒక్కొక్క నోటు మూత పెట్టేసి పక్కెళ్ళిపోయారు, ఎవరు మాట్లాడేవాళ్ళు. గోండాలు ఎత్తుకుపోతుంటే పోలీసులు వాళ్ళకి రక్షణగా వెళ్ళారు. ఇది ఎక్కడది పోలీసు? పోలీసు ఉంది ఎందుకు? సభ సక్రమంగా జరగటానికి, ఆ సభ సభ ప్రశాంతంగా వాస్తవాలు వెల్లడి కావడానికి పోలీసు సహకరించాలి. గోండాలకు సహకరించడానికి ఆ పోలీసు వాళ్ళు తీసుకుపోయి నోరు మూయించేస్తే ఒక ఆయన మా కార్యకర్త రాఘవేంద్ర అని చెప్పని ఆయన పుట్టుక మీద అది ఆయన అప్పుడు ఉన్నాడు, పుట్టుక మీద కాలేజ్ తొక్కారు అతన్ని, పుట్టుక మీద కాలేజ్ తొక్కారు కుర్రాడు. ఆ గ్రామ ఎవరిని మాట్లాడినవ్వలేదు, ప్రజాప్రతినిధులు మాట్లాడినవ్వలేదు. ఇంత ప్రహసనం లాగా ప్రజాభిప్రాయ సేకరణ అనేది ఒక ప్రహసనం లాగా జరిగింది. అధికారులు ఎదుటే పోలీసుల సమక్షంలో పోలీసుల మద్దతుతో దీన్ని ప్రహసనంగా మార్చేశారు. వెంకట tg venkatesh అక్కడే ఉండి బెదిరించాడు, ఓపెన్ ఎవరు వస్తారా అని చూసుకుందాం, మీరు ఎవరు నాకు వ్యతిరేకంగా మాట్లాడతారు, నేను అందరికీ డబ్బులు ఇచ్చేసాను, అందరు బాగోతారు నాకు తెలుసు, మీ బాగోతాలను బయట పెడతారు అంటే ఇప్పుడు డబ్బులు అడిగే పొద్దున అనవసరం అంతా డబ్బు డిమాండ్ చేశారు, అందుకని నేను ఇవ్వలేను కాబట్టి మా మీద బ్లాక్మెయిల్ చేస్తున్నాను కేసు అదే ఇప్పుడు ఇతని మీద పెట్టిన కేసు. కాబట్టి ప్రజాభిప్రాయ సేకరణ అనేది ఒక ప్రహసనం లాగా జరిగింది, చాలా అన్యాయం. ఎలా కలెక్టరు ఎస్పీ దీంట్లో జోక్యం చేసుకొని ఈ ప్రజాభిప్రాయాన్ని రద్దు చేసి తిరిగి kurnool కలెక్టరేట్లో స్వేచ్ఛగా ప్రజాభిప్రాయం జరిగేటట్టు పెట్టాలి. ఫ్యాక్టరీలు ఎట్లా పెడతారు అసలు? అందులో ఫ్యాక్టరీ యజమాని ఎలా పిలుస్తారు? చట్టవిరుద్ధం. దీన్ని చెల్లుబాటు అవదు. ఇది ప్రజాభిప్రాయ సేకరణ చెల్లుబాటు అవ్వదు. దౌర్జన్యం చేసి నోరు మాట్లాడి మొత్తం వీడియో తీయాలి. ప్రజాభిప్రాయ సేకరణ అనేది లైవ్ వీడియో తీయాలి. ఆ వీడియో తీయలే వాళ్ళు, తీసిన వాళ్ళని మీడియాని అలౌ చేయలేదు. మీడియా వాళ్ళని కూడా బలవంతంగా బయటకు నెట్టేశారు. కెమెరాలతో ఎవరిని ఫోటోలు తీయలేదు. మీడియా నొక్కు గొంతు నొక్కి ప్రజా ప్రజల గొంతు నొక్కి దీని ప్రజాభిప్రాయం అని చెప్పి మేనేజ్మెంట్ ప్రకటిస్తే వాళ్ళకి వాళ్ళ గేటు ముందు పెట్టి ఏ రకమైన ప్రజాభిప్రాయం? అందుకని మొత్తం అప్రజాస్వామికంగా జరిగింది, ప్రహసనంగా జరిగింది, రద్దు చేయాలి. దీన్ని మొత్తం లైవ్ వీడియో తీయాలి. ఇప్పుడు వాళ్ళు తీసుంటే పొల్యూషన్ బోర్డు ఆల్రెడీ లైవ్ తీసుంటే దాన్ని బట్టబయలు చేయాలి. అది పొల్యూషన్ బోర్డు యొక్క ధర్మం, విద్యుత్ ధర్మం, బాధ్యత. మొత్తం లైవ్ వీడియో తీయాలి. మరి తీసారా? తీసుంటే బయట పెట్టండి, తెలుస్తాయి ఈ భాగవతాలన్నీ బయటకు వస్తాయి. ఎవరెవరు ఆయనే మాట్లాడాడు, వీళ్ళేం మాట్లాడారు, ఎవరిని బలవంతం చేశారు, మొత్తం బయటకు వస్తుంది. అధికారులు నేను డిమాండ్ చేస్తున్నాను, అన్ని బయట వాళ్ళు చేయాలి, వాళ్ళ బాధ్యత. లేదంటే మళ్ళీ మీరు రేపు రికార్డ్ చేయండి. అందుకని ఇది చల్లదు, దీన్ని బట్టబయలు చేయాలి, కలెక్టరేట్లో ఫ్రెష్గా నిర్వహించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
ఇప్పుడు విశాఖ ఉక్కు ఫ్యాక్టరీలో మూడు వేల మందిని ఒక కలం పొడి తీసి అవతల పడేస్తారు కాంట్రాక్ట్. ఎవరి వల్ల ఇలా తీసేస్తారు? సమ్మెల వలన, సిఐటి వలన, లేదా cpm వలన? ఎవరు దీనికి కారణం? వాళ్ళే రాశారు యజమానుల అసమర్థత వల్ల మూతపడ్డాయి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, మీరు నష్టాలు వస్తే మేము సహించము, మీరు సహించవద్దని విశాఖలో. నష్టాలు ఎవరి వల్ల వస్తున్నాయి? ఢిల్లీలో కూర్చున్న పెద్దలు అవినీతి వల్ల వస్తుంది విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ నష్టం. కార్మికులు పనిచేసి చేసినంతకాలం ఈడ నష్టాలు రాలేదు. ఢిల్లీ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకున్న తర్వాత అక్కడ నడుస్తున్నాయి. ఇప్పుడు నేను నుంచి కలిశాడు ఆయన ఇన్ఛార్జ్, ఇన్ఛార్జి అసలు సిఎండి కాదు, అసలు సిఎండి ఢిల్లీలో ఉంటాడు, ఢిల్లీ నుంచి నడుపుతున్నారు వాళ్ళు, దీన్ని నష్టాలు పాలు చేస్తున్నారు ఢిల్లీ నుంచి కూర్చొని, ఇక్కడ ఉన్న అధికారులు కాదు. ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి విడివిడిగా పరిశీలిస్తే వాస్తవాలు బయటకు వస్తాయి. అందుకని నష్టాలు ఆందోళన చేస్తే నష్టాలు రావట్లేదు. ఫ్యాక్టరీలు కార్మికుల వేతనాలు పెరుగుతాయి, ప్రజలు అభివృద్ధి అవుతారు. కార్మికులు ఉపాధి కోసమే కదా ఫ్యాక్టరీ పెడతా ఉంటున్నారు. ఉపాధి లేకుండా కార్మికులు జీతాలు ఇవ్వకుండా అభివృద్ధి అయ్యింది. అక్కడ వెయ్యి మంది ఉంటే మూడు వందల ఉద్యోగాలు ఇచ్చారు ఆ గ్రామస్తులు. ఊళ్ళో రైతుల దగ్గర నుంచి భూములు సేకరించినప్పుడు ముప్పై ఏళ్ల క్రితం ఫ్యాక్టరీ పెట్టారు. మీ అందరికి ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తాం, అందరికి లోకల్ వాళ్ళకి ఇస్తామని చెప్పి తీసుకున్నారు. ఆ రోజు తీసుకున్న వాళ్ళకి ఈ రోజు వరకు పర్మనెంట్ చేయాలి. ముప్పై ఏళ్ళ నుంచి పని చేస్తున్నాం కూడా పర్మనెంట్ చేయాలి. అప్పుడు ఎంత జీతం ఇస్తున్నారు, ఇప్పుడు అంతే. మూడు వేలు నాలుగు వేలు బేసిక్ పెట్టి అలవెన్స్ పేరు ఒక పది పన్నెండు వేలు తెచ్చి పదిహేను వేలు మ్యాక్సిమం ఇరవై వేలు అప్పటి నుంచి చేస్తున్నాడు. టూ థర్డ్స్ మిగతా ఏడు వందల మంది, ఆరు వందల యాభై ఏడు వందల మంది బీహారీలు, జార్ఖండ్ వాళ్ళు, ఉత్తరాఖండ్ వాళ్ళకు డైలీ వేజ్ మూడు వందల యాభై. మేము వాళ్ళతో కూడా మాట్లాడాం, మూడు వందల యాభై ఇస్తున్నారట. అడ్డమైన గుడ్డి చాకరీ చేయించుకుంటున్నారు. ఊళ్ళో వాళ్ళు అడిగారు, ఆ రోజు మేము ఫ్యాక్టరీ పెట్టి ఉద్యోగాలు ఇస్తామన్నారు, మా ఊళ్ళో ఒక్కడు కూడా ఉద్యోగాలు ఇవ్వలేదు, మేము అడిగితే లోకల్ వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వద్దు అని ఆర్డర్ చేశారని చెప్పారు. లోకల్ వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వరట. ప్రభుత్వ జీవో ఏమిటి? ఇటువంటి ఫ్యాక్టరీలో డెబ్బై ఐదు శాతం స్థానికులకు ఇవ్వాలి అని జీవో. ఇప్పుడు ఆ మొత్తం వాళ్ళ ఉద్యోగుల లిస్టు బయట పెట్టాలి. లోకల్ వాళ్ళు ఎంతమంది, నాన్ లోకల్ ఎంతమంది చెప్పాలి, వాళ్ళకి ఇస్తున్న వేతనాలు ఎంత. ఆయన సంక్షేమం ప్రజలందరూ ఉద్ధరిస్తున్నట్టు ఉపన్యాసం చేశాడు tg venkatesh. ఆ రెండు ఫ్యాక్టరీలకు కార్మికుల సంక్షేమం అక్కర్లేదు, వాళ్ళకి ఇస్తున్న వేతనం ఏమిటి? కనీస వేతనాలు ఇస్తున్నారా? వాళ్ళ సంక్షేమానికి ఏం చర్యలు తీసుకుంటున్నారు? నిలువు దోపిడీ చేసి వాళ్ళ ఆరోగ్యాలతో చెలగాటం ఆడుతూ, వాళ్ళ ప్రాణాలతో చెలగాటం ఆడుతూ నేను బ్రహ్మాండ సంక్షేమం చూస్తున్నానని చెప్పిస్తానంటే, అందుకని వాళ్ళకి ఉద్యోగాలు లోకల్ వాళ్ళకి ఇవ్వటం లేదు. జబ్బులు బహుమానంగా ఇస్తున్నారు, పొల్యూషన్ బహుమానంగా ఇస్తున్నారు. ఇప్పుడు ఎక్స్పాండ్ చేస్తే మొత్తం చుట్టుపక్కల ఊళ్ళు, kurnool టౌన్తో సహా చుట్టుపక్కల ఊళ్ళు అన్నింటి కూడా ప్రమాదం. అందుకని దీని ఎట్టి పరిస్థితుల్లో ఆమోదించవద్దని చెప్పినాము, కోరుతున్నాము. అందుకని ఈ ఇప్పటి వరకు దీని మీద ఇప్పుడు డాక్టర్ బాబురావు అని ఆయన సైంటిస్ట్, నేను ఇక్కడికి వచ్చే ఈరోజు ఏమంటున్నా ఆయన పేరు, ఆయన ఒక సైంటిస్ట్. వాళ్ళు సైంటిస్టుల బృందం వచ్చి విచారణ చేసి చాలా ప్రమాదం అని చెప్తే ఆయన cpm వాడని ముద్ర వేసేసారు. మరి నాకు తెలియకుండా cpm ఆయన ఎప్పుడయ్యారో నాకు తెలియదు.
ఆయన ఎవరో కూడా నాకు తెలియదు. అంటే మీకు వ్యతిరేకంగా ఎవరు మాట్లాడితే వాళ్ళు cpm వాళ్ళు. ఒక ఆయన వీడియో పెట్టాడట విజయవాడ, అతను నాకు తెలియదు, ఇప్పుడు చూపెట్టారు వీడియో. అతను నేరుగా ఫోన్ చేసి బెదిరించారట, నీకు ఎంత కావాలో చెప్పు లేకపోతే తీసేయటానికి బెదిరిస్తున్నారు. బెదిరిస్తున్నా లొంగకపోతే ఈ రకంగా తప్పుడు కేసులు పెడతారు అన్నమాట. అంటే మీడియాని కూడా ఈ రకంగా లొంగ తీసుకోవాలని చేసేటువంటి ప్రయత్నం. ప్రజాస్వామ్యంలో ఉన్నామా మనం, లేకపోతే పాకిస్తాన్ నియంత్రణ పాలనలో ఉన్నామా? ఎక్కడున్నాం మనం? భారతదేశంలో ప్రజాస్వామ్యం పంతొమ్మిది వందల డెబ్బైలో పాత సినిమా విలన్లు ఉంటారు. నాకు ఇక్కడికి వచ్చి వీళ్ళకి చెబుతున్న ప్రజలు చెబుతున్న కథలన్నీ వింటూ ఉంటే, దుర్మార్గాలు వింటూ ఉంటే పంతొమ్మిది వందల డెబ్బై నాటి సినిమా విలన్ గుర్తొస్తుంది పాత్ర. ఇంకా పంతొమ్మిది వందల డెబ్బై రోజులు కాదు, ఇది రెండు వేల ఇరవై ఐదు. ప్రజలు చైతన్యవంతం అవుతున్నారు, ప్రశ్నిస్తున్నారు. ప్రశ్నలు జవాబు చెప్పాల్సింది పోయి గోండాలను పెట్టి, ప్రజాభిప్రాయం తొక్కిపెట్టి, మీడియాను తొక్కిపెట్టి, బెదిరించి, అదిరించి, దౌర్జన్యాలు చేసి మేము ఫ్యాక్టరీని విస్తరించి ప్రజల జీవితాలు ప్రాణాలతో చెలగాటం ఆడి మేము లాభాలు మూట కట్టుకుంటాం మాత్రం చెల్లదు. అందువల్ల ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించాలి. చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారు? గ్రీన్ ఎకానమీ అంటున్నారు. స్వచ్ఛమైన ఎకానమీని నిర్మిస్తాము, గ్రీన్ ఎకానమీ అని, పొల్యూషన్ అనుమతించమని చెబుతున్నారు ఒకవైపు ఆయన. దానికే పెద్దపీట వేస్తున్నామని ఇప్పుడు చెబుతున్నారు స్వచ్ఛ andhra pradesh ఈ పేరుతో కూడా. మరి గ్రీన్ ఎకానమీ కిందకి ఈ కెమికల్ ఫ్యాక్టరీ వస్తారా? ఈ కెమికల్ ఫ్యాక్టరీ వదిలే పొల్యూషన్ గ్రీన్ ఎకానమీ లేకపోతే బ్లాక్ ఎకానమీ? అంటే చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రత్యక్షంగా విచారించి, వాళ్ళ పార్టీ, ఆయన పరిశ్రమల మంత్రి, పరిశ్రమల మంత్రి కార్మికుల సంక్షేమం చూడాల్సిన అవసరం లేదా, సొంత ప్రయోజనం, ఆయన కొడుకు పరిశ్రమల మంత్రి, ఈయన నిన్నటిదాకా ఎంపీ, ప్రజాప్రతినిధులు చేయాల్సిన పనేనా ఇది? అందువల్ల ఇప్పుడు ఏడు వందల ఇరవై పది కోట్లతోటి ఇస్తాడు. నాకు అంత అత్యంత ఆశ్చర్యకరమైన విషయం అంటే ఏడు వందల పది కోట్లతో విస్తరిస్తారట. ఏడు వందల పది కోట్లతో విస్తరించి వంద ఉద్యోగాలు ఇస్తారట, బహిరంగ ప్రకటించాడు ఆయన. ఏడు వందల పది కోట్లు ఏంటి, వంద ఉద్యోగాలు ఏంటి అసలు? ఇదే ఒక పెద్ద స్కామ్ లాగా కనిపిస్తుంది. బ్యాంకులు ముంచేయటానికి ఏముంది ఈ స్కామ్? ఏడు వందల పది కోట్లతో వంద ఉద్యోగాలు ఏంటని అంత పెద్ద ఇస్తారు, ఏం జరగబోతుంది అంటే బ్యాంకుల దగ్గర వాళ్ళ దగ్గర అప్పులు తెచ్చి ఈ పేరుతో డైవర్ట్ చేస్తారు ఈ డబ్బులంతా కూడా. రాష్ట్ర ప్రభుత్వం చెప్పాలి దీనికి సమాధానం. ఏడు వందల పది కోట్లతో వంద ఉద్యోగాలు ఏంటి అసలు? ఆ వంద ఉద్యోగాలు ఎవరికి ఇస్తారు? బయట వాళ్ళు తీసుకొచ్చి పెట్టేస్తారా? స్థానికులు ఉపయోగం లేకుండా ఎక్స్పాండ్ చేస్తూ వచ్చే ఫలిత దుష్ఫలితాలన్నీ ప్రజలక బహుమతి, దుష్ఫలితాలు లాభాలన్నీ వాళ్ళక. అందుకని ఏడు ఏడు వందల పది కోట్లు వంద ఉద్యోగాల మీద కూడా రాష్ట్ర ప్రభుత్వం విచారణ జరపాలని కోరుతున్నాం. వాస్తవాలు బహిరంగపరచాలని డిమాండ్ చేస్తున్నాం. కానీ మూడు డిమాండ్స్ మా ఇది. ఒకటి, వెంకటేశ్వర్ల మీద పెట్టిన అక్రమ కేసు తప్పుడు కేసు అన్నాడు వెంకటేశ్వరులు. ఆయన తొమ్మిది వందల తొమ్మిది వేలు దొంగతనం, నేను కూడా నాకు కూడా వాటా ఇచ్చాడు ఆయన, రాష్ట్ర కార్యదర్శిని కదా, నా మీద కూడా పెట్టమన్నాడు దొంగతనం. ఆయన తొమ్మిది వేలు లాక్కొని దొంగతనం కేసు నాకు నాలుగు వేలు ఐదు వేలు ఇచ్చాడు.
వాటాదారుని నేను కూడా కేసు పెట్టుకోండి నా మీద కూడా దొంగతనం. ఇది ఈయన కూడా ఉన్నాడు పక్కన మా జిల్లా కార్యదర్శి, ఈయన కూడా వాటాదారుడు, దొంగతనం చేసిన డబ్బులు. ఒక ఆయన దొంగతనం చేసి పంతొమ్మిదో తేదీ దొంగతనం చేసి ఇరవై రెండు దాకా సాయంత్రం దాకా రిపోర్ట్ ఇవ్వాలి ఆయన. అంటే ఎట్లా కల్పించి కల్పితం అని చెప్పడానికి ఆ ఎఫ్ఐఆర్లోనే సవా లక్ష సాక్ష్యాలు ఉన్నాయి. ఎఫ్ఐఆర్ఏ కుక్కుడు కుక్కుడు ఎఫ్ఐఆర్. వాళ్ళకి పాపం ఎట్లా రాయాలో తెలియదు, ఫోన్ చేశాడు. ఇవన్నీ దేనికి నిలబడవు తెలుసు, రాసిన వాళ్ళకి తెలుసు, తెలియదు. కానీ అభ అభాండం, నిర్బంధం, భయపెట్టడం, ఈ రకంగా ఈయన వెంకటేశ్వర్లు మా పార్టీ కార్యకర్త. ఇప్పుడు ఆయన దొంగతనంలో నాకు వాటా ఉంది, నా మీద కూడా పెట్టమని డిమాండ్ చేస్తున్నాను నేను దొంగతనం కేసు. ఇటువంటి తప్పుడు కేసులు పెట్టి ఎంతకాలం మీరు ఇక్కడ పరిపాలన చేస్తారు ప్రజల మీద? అందువల్ల దాన్ని ఉపసంహరించుకోవాలి. విచారణ రద్దు చేసి కొత్తగా కలెక్టరేట్ విచారణ స్వేచ్ఛగా జరిగేటట్లు చూడాలి. ఈ కెమికల్స్ లో ఉన్నటువంటి ఈ ప్రమాదకరమైన ఎలిమెంట్స్ ఏమిటో వాళ్ళు బట్టబయలు చేయాలి గవర్నమెంట్. దీంట్లో వాడేటువంటి కెమికల్స్ మూలకాలు ఏమిటనేది, ఎలిమెంట్స్ ఏమిటనేది బట్టబయలు చేయాలి. తద్వారా ప్రజలకు వాస్తవాలు వాస్తవాలు చెప్పకుండా ప్రజాభిప్రాయ సేకరణ అండి. కార్యకర్తలు నిన్న ఈరోజు అక్కడే ఉన్నారు. వాళ్ళు రౌడీ షీటర్ల ఇంకోటి పోలీసుని ఏదో మామూలు పోయి అడిగారని మామూలు ఇవ్వకపోతే తగాదా జరిగింది. ఇద్దరు ఆయన తిట్టాడు, ఈయన తిట్టాడు, వాళ్ళు ఇద్దరు నెట్టుకున్నారు. అక్కడ ఏం జరిగింది ఎవరికి తెలియదు. పోలీసు కొడతామని చెప్పి బండి బజారులో అరికాళ్ళ మీద కొట్టి వాళ్ళే వీడియో తీసి బెదిరియటానికి. ఇప్పుడు అది నాలుగు రోజుల తర్వాత బయటకు వచ్చింది. నాలుగు క్రితం జరిగిన ఘటన అది. ఇప్పుడు బయటకు వచ్చింది కాబట్టి వాళ్ళని దొంగతనం, ఈ రౌడీ షీటర్లుగా దొంగతనం కేసు మోపి పోలీసు మీద దౌర్జన్యం చేసిన కేసు మోపి జైలు పంపించారు. జైలులో ఉన్నారు. హ్యూమన్ రైట్స్ ఈ మా పోలీసులు ఈ రకంగా వాళ్లే రోడ్డు మీద న్యాయాలు తీర్పులు ఇచ్చేస్తే ఇక కోర్టులు ఎందుకు, చట్టాలు ఎందుకు? ఇది ప్రజాస్వామ్యానికి పౌర హక్కులకు భంగాన్ని విషయం మేము నేను మొన్న తీవ్రంగానే ఖండించాము. మా కార్యకర్తలు కూడా అక్కడ వెళ్ళి నిరసనలో వాటిలో పాల్గొంటున్నారు.
సిపిఐ మావోయిస్టు జాతీయ కార్యదర్శిని శవం మీద మృతదేహాన్ని అప్పగించకుండా అక్కడనే వాళ్ళు ఏదో.
అది కూడా చాలా దుర్మార్గం, చాలా దుర్మార్గం అది. ఇంతవరకు ఎప్పుడు జరగలేదు. మన ఎన్ని ఎన్కౌంటర్లు జరిగినా ఎన్నో అంతమంది చనిపోయారు. కానీ మరి చనిపోయిన తర్వాత శవం మీద ఏమిటారు కోపం? మర్యాదగా ఇప్పుడు ఎవరైనా కోరుకునేది ఏంటి? అంత మంచోడా చెడ్డోడా దుర్మార్గుడా అన్ని వేరే విషయం. రాజకీయంగా ఎన్ని భేదాలైనా ఉండొచ్చు, పోలీసులకి అంత ఖచ్చితంగా ఉండొచ్చు. మనిషి చనిపోయిన తర్వాత శత్రు దేశాలైనా సరే పట్టుకొని చచ్చిపోతే అప్పచెబుతారు ఆ దేశాలు, శత్రు దేశాలైనా సరే. ఇటువంటిది మన దేశంలో మావోయిస్ట్ ఎన్కౌంటర్ చేశారు, చనిపోయాడు, మీరు సంతోషంగా ఉన్నారు. ప్రధానమంత్రి హోంమంత్రి సంతోషం. ఏమిటో మరి అంత సంతోషం వాళ్ళకి? ఒక మనిషి చనిపోతే విచారిస్తారు ఎవరైనా? చనిపోయిన శవాలని అప్పచెప్ప బంధువులు పోయి పడిగాపులు కాస్తుంటే వాళ్ళకి ఇవ్వకుండా తగలు పెట్టేసి వాళ్ళ చేతన సంతకాలు పెట్టి, ఈరోజు పేపర్లో వచ్చి మీరు చూసి ఉంటారు, సంతకాలు పెట్టుకొని బలవంతంగా ఒకటి తయారు చేశారు, వాళ్ళు తప్పించుకొని వచ్చేసారు సంతకాలు పెట్టుకుంటారు. ఖచ్చితంగా దీని మీద న్యాయ విచారణ జరపాలి.
ఈ వన్ ఇయర్లో ఇప్పటివరకు ప్రజలే అంత సంతృప్తిగా లేరు. వన్ ఇయరే కాబట్టి ఇంకా నాలుగు సంవత్సరాలు వాళ్ళకు ఉంది. అసంతృప్తిగా మారకుండా, ప్రస్తుతం సంతృప్తిగా లేరని చెబుతున్నాను, అసంతృప్తి అంటాం లేదు నేను. కానీ అసంతృప్తిగా మారితే వాళ్ళు అదుపు చేయలేరు. అందువల్ల మారకుండా చూసుకోవాలి, జాగ్రత్త పడాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది. అందుకని ఇప్పుడు ఆరు శాసనాలని ఇప్పుడు ఏదో కొత్తగా నిన్న Mahanadu లో ఇప్పుడు ఆరు శాసనాలు కొత్త ఏం కదా, అన్ని అన్ని కూడా పాతవి తవ్వి తీసినాయి, అవన్నీ ఆర్కైవ్స్లో తీసినట్టు ఉన్నాయి. ఏ ఒక్కటి కొత్తది కదా, అందరూ కొత్తదేం లేదు. ఈ తెలుగు జాతి ఆత్మగౌరవం ఎన్టీ రామారావు పార్టీ పెట్టినప్పుడు ఇచ్చిన పిలుపు, పేదల సంక్షేమం పేద ఎన్టీ రామారావు ఇచ్చిన పిలుపే. ఇందులో ఏమిటి కొత్త కొత్తదనం ఉంది అందులో? అందుకని పాత చింతకా పచ్చడి ఇదంతా. ప్రజల్లో వస్తున్న అసంతృప్తిని గమనించి వాళ్ళు తగిన చర్యలు తీసుకుంటే వాళ్ళకి కావాల్సిన టైం ఉంది, సర్దిద్దుకోవచ్చు. అట్లా కాకుండా ఇప్పుడున్న పద్ధతిని ఇప్పుడు ప్రజల్లో వస్తున్న అనుమానం అంటే గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఏమిటి తేడా? గత ప్రభుత్వ విద్యా విధానాన్ని కొనసాగిస్తున్నారు, గత ప్రభుత్వ విద్యుత్ ఒప్పందాన్ని గౌరవం అమలు చేస్తున్నారు, గత ప్రభుత్వ పారిశ్రామిక విధానాన్ని అమలు చేస్తున్నారు. అదేంటి is of doing business, ఈ దాని పేరు స్వల్పంగా మార్చారు, స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్. ఆ స్పీడ్ ప్రజల విషయం లేదు. ఫస్ట్ ఫైల్ మీద మెగా డిఎస్సి సంతకం పెట్టింది, అమల్లోకి రావడానికి వన్ ఇయర్ పట్టింది. ఇంకా పూర్తిగా రాలే అమలు, నోటిఫికేషన్ ఇచ్చారు, ఎవరి దాకా ఏమవుతుందో కూడా తెలియదు. వన్ ఇయర్ పట్టింది. ఇదే స్పీడ్, దీని అంటారు స్పీడ్. కానీ వ్యవసాయ లాంటి కంపెనీలు భూములు అప్పచెప్పడానికి మాత్రం గంటలు సరిపోతుంది. ఇప్పుడు ఆయన ఛాలెంజ్ చేస్తున్నాడు లోకేష్, విశ్వ భూములు అని. విశ్వ భూములు ఇష్యూ బయటకు వచ్చి ఎన్ని రోజులు అయింది, ఆయన ఈ రోజు ప్రకటన చేయటం. ఇన్ని రోజులు ఏం చేస్తున్నారు? ఎందుకు నోరు తెరవలేదు? ఇరవై రోజుల పాటు ఎందుకు మౌనంగా ఉన్నారు? ఆ రోజు చెప్పొచ్చు కదా, బయటకు వచ్చిన రోజు తప్పు అని చెప్పొచ్చు కదా, ఖండించవచ్చు కదా. అందుకని ప్రభుత్వం స్పీడ్గా లేదు, ప్రజల విషయంలో స్పీడ్గా లేదు. కార్పొరేట్ విషయంలో స్పీడ్గా ఉండొచ్చు, కార్పొరేట్ల విషయంలో స్పీడ్గా ఉన్నారు, ప్రజలకు మాత్రం మందకొడితనంగా ఉంది, అసంతృప్తి సంతృప్తికరంగా లేరు ప్రజలు. ఇంకా అసంతృప్తిగా మారకముందే వాళ్ళు జాగ్రత్త తీసుకోవాలి, లేకపోతే ఆ ఫలితాన్ని అనుభవిస్తారు. పొత్తు పెట్టుకున్న ఏ ప్రాంతీయ పార్టీ ఎక్కడా ఇంతవరకు మనగలగలేదు. అన్నాడీఎంకే తీసుకోండి, శివసేన తీసుకోండి, లేదా పక్కన బిఎల్డి మన బీజేడీ అసలు బీజేడీ తీసుకోండి, అకాలీదళ తీసుకోండి, ఏ ఒక్క పార్టీ ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కూడా మనం వైఎస్ఆర్ ఎందుకు పోయింది, అంత డబ్బులు పంచి అన్ని సంక్షేమ కార్యక్రమాలు ఎందుకు పెట్టి ఫిఫ్టీ పర్సెంట్ రీజన్ బీజేపీని బలపరుస్తాయి. వైఎస్ఆర్ ఓడిపోవటానికి ఫిఫ్టీ పర్సెంట్ రీజన్. ఇప్పుడు వీళ్ళు కూడా అదే, ఇప్పుడు అసలు ఉండబట్టలేక ఆకాశానికి ఎత్తే అసలు మన సభ జరిపితే అమరావతిలో ఏ ఎన్ని పొగడ్తలు అసలు, ఎవరు పని ఎన్ని మాటలు పనికిరారేమో అన్నంతగా మోడీని పొగిడేశారు. మరి రేపు మోడీ ఏమవుతాడు? మోడీ నమ్ముకున్నాడు ఏ ప్రాంతీయ పార్టీ ఇంతవరకు బతికి బట్టకట్టలేదు. ఇది చరిత్ర గత పది సంవత్సరాలు. అందుకని వాళ్ళని నేర్చుకోమనండి, ఆయన telugu desam party వాళ్ళ అధినేతకి చెప్పమనండి, రేపు Mahanadu లో చర్చించమనండి. మా సంగతి ఏదో మేము చూసుకుంటాం. మా పట్ల ఆయన సానుభూతి చూపించినందుకు ధన్యవాదాలు.